హాయ్ అండి అందరికీ, బాగున్నారా? మేమైతే బాగున్నాం. Laxmi vlogs in telugu నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నారాయణ పట్టు చీరతో రెండు డ్రెస్సులు కుడుతున్నా, లాంగ్ డ్రెస్సులు, full hands long dress cut చేస్తున్నా. చీరలో వచ్చేసి ఐదు మీటర్లు కదా, ఐదు మీటర్లు పళ్ళు పాటు తీసేసిన, జాకెట్ తీసేసిన, రెండు చీర కట్ చేస్తున్నా సమానంగా. ఆల్ది ఆల్ది డ్రెస్తో ఫస్ట్ మడతేసినాక ఆల్ది డ్రెస్ని టేప్తో కొలత పెట్టుకోవాలి. అట్లా టేప్తో కొలత పెట్టుకున్నామంటే ఎన్ ఎంత వచ్చింది అని ఎంత వచ్చుకు అని చెక్ చేసుకొని పొడవు పొడవు చెక్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ని అట్లా అట్లా కట్ చేసినామంటే కింది పార్ట్ అయిపోయినట్టుగా మళ్ళీ చెక్ చేసుకోవాలి, పొడవు ఉందా తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని. మళ్ళా పైన పొడవు, ఈపు పొడవు, అది ఈపు పొడవు కట్ కొలతలు పట్టుకొని లూజు లూ లూజు పాటు కూడా కొలత పట్టుకోవాలా. లైనింగ్కి వాళ్ళు కస్టమర్ అది ఇచ్చినారు, ఏందబ్బా కూల్ డ్రెస్సులు ఇస్తారు చూడు పిల్లలకి, అది కనపడదులే మబ్బుగా ఉంటుందని అది ఇచ్చేసినారు. సరేలే అది ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి అది ఇష్టమైతే అది ఇస్తారని దాని అంతా దాని కొద్దీ పైకి ఉండాల లైనింగ్ వచ్చేసి. ఎప్పటికైనా లైనింగ్ కిందకుంటే బాగుండదు. కట్ చేసుకున్నామంటే అయితే బ్లౌజులు అంతా కష్టం ఉండదు, డ్రెస్సులు ఈజీనే. మళ్ళీ పై పైన పై పాటు సమానంగా ఉండాల. నాలుగు హెచ్చు తగ్గులు ఉంటే మళ్ళా బాగుండదు డ్రెస్సు. టేప్తో టేప్తో ఖచ్చితంగా వాడాలి, టేప్ వాడితే బాగుంటుంది అనమాట, మత్తుకుంటుంది కూడా. అన్ని డ్రెస్తోనే అంటే కొన్ని గుర్తులు ఉండవు కదా, టేప్ అయితేనే గుర్తుంటుంది. నెంబర్ల ప్రకారం కుట్టుకోవచ్చు, చదివే ఉండాలని గ్యారంటీ ఏం లేదు, నెంబర్లు తెలిస్తే చాలు టైలర్కి. అట్లా అన్నీ సమానంగా కట్ చేసి పెట్టుకున్నామంటే కింద పొడవు ఉండదు, గలీజ్ ఉండదు, నీట్గా ఉండాలి అని చెప్పన్నా. పొడవు పదమూడు ఉంది, పదమూడు పొడవు. ఈ నడుము కొలత వచ్చేసి పది, సన్నగానే ఉందా పాప, ఏం పెద్ద లావలేదు. పది పది రెంట్లు ఇరవై, డబల్ ఉంటుంది కాబట్టి మళ్ళా కింద పోతుంది కొంచెం కుట్లు లేకి, ముందర దాటు వెనుకో దాటు నాలుగు దాట్లు పడతాయి. అప్పుడు లూజ్ వచ్చేస్తుంది పైన డ్రెస్కి. ఎక్కువ ఎక్క ఏం చెప్పినా కొంచెం ఎక్కువ నేర్చుకోవాలి క్లాత్ని. ఎక్కువ విడుచుకున్నామంటే కుట్లు లేవైనా మళ్ళీ లావైనా ఒప్పుకోనీకి ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ కరెక్ట్గా అయితే తీయకూడదు. అట్లా కొంత పట్టుకోవాలి ఫస్ట్.
ఐదున్నర పెడుతున్నా సోలరు. ముందర రౌండ్ వచ్చేసి బోట్ నెక్ పెడుతున్నా, వెనక వచ్చేసి మామూలుగా ఎక్కువనే పెడుతున్నా రౌండ్ వచ్చేసి. ఇప్పుడు పిల్లలకి బోట్ నెక్ అయితేనే బాగుంటుంది కదా డ్రెస్సులకి. ఇప్పుడు నడుస్తుండేది కూడా అదే తొడుగుతారు అందరూ, బాగుంటుంది. సంక డౌన్ తీసినాక మళ్ళీ ఆ పాటకి అది రెండు పాటలు ఉంటాయి కాబట్టి తీసేయాలి ఒకటి. తీసేసి సైడ్కి కొంచెం హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నామంటే డ్రెస్ బాగా కూర్చుంటుంది అనమాట. అట్లా మళ్ళీ ఒకటి తీయాల, దాంట్లో లేస్ తీసినామంటే బోట్ నెక్ వచ్చేస్తుంది. వెనక పాటు పారి ముందర పాటు పారి కట్ చేసుకోవచ్చు. రెండు ఒకటే పారి కట్ చేసేది రావు కదా బోట్ నెక్ కాబట్టి. ముందర ముందర మెడ ఒక పాటు, వెనక పాటు వేరు. అట్లా అన్నీ సమానంగా చూసుకొని కట్ చేసుకోవాలి. కటింగ్ ఎంత నీట్గా ఉంటే డ్రెస్ అంత ఫిట్టింగ్ కూర్చుంటుంది. కటింగ్లోనే ఉండేదల్లా. మూడు పెట్టుకోవాలి బోట్ నెక్కి. మూడు అయితేనే పొడవు బాగుండే, మళ్ళీ ఎక్కువ పెడితే కిందికి వస్తుంది. మూడు ఇక్కడ రెండు పెట్టుకోవాలా, మామూలు మామూలుగా అయితే ఒకటిన్నర పెట్టుకోవాలా, దీనికి హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అంతే. నీట్గా రావాలా రౌండ్, నీట్గా వస్తే బాగా కూర్చుంటుంది ముందర పిల్లలకి. అంతే. అట్లా అట్లా కట్ చేసి పెట్టుకోవాలా. అయిపోయి ముందర పార్ట్ అయిపోయింది. సంక డౌన్ కూడా ఇప్పుడే తీసేస్తున్నాం. లైనింగ్ తీసినామంటే మెయిన్ క్లాత్ తీయాల్సిన అవసరం ఉండదు. సంక డౌన్ ఫస్టే తీసేస్తున్నా. మళ్ళీ వెనక పార్ట్, ఇప్పుడు వెనక పార్ట్ మామూలు రౌండే, ఎక్కువ తీసిన కిందికి బాగుంటుంది కదా, లోడలు పెట్టవచ్చు అని వెనక కట్టుకుంటారు కదా, అందుకని వెనక పార్ట్ కొంచెం కిందికి తీసిన. ఇది ముందర పార్ట్ వచ్చేసి బోట్ నెక్, ఆ పార్ట్ కట్ చేసుకోవడమే. మళ్ళీ ఒకసారి ఆల్తి డ్రెస్ కట్ చెక్ చేసుకున్నామంటే బాగుంటుంది. నాలుగున్నర పెట్టిన మళ్ళా వెనక రౌండ్ కూడా ఇట్లా ఒకటిన్నర పెట్టిన వెనకది. మళ్ళీ ఎక్కువ పెడతామనుకో భుజాలు జారుతాయి. భుజాలు ఎక్కువ జారకూడదు పిల్లలకి, అస్సలు జారిపోకూడదు భుజాలు. ఎంత బాగా కూర్చుంటే అంత బాగుంటాయి డ్రెస్సులు. భుజాలు జారినాయంటే అస్సలు తొడుక్కొని కూడా తొడుక్కోరు. మన బ్లౌజులన్నా భుజాలు జారితే ముందరట సెట్ చేసుకోవచ్చు, కానీ డ్రెస్సులు అయితే రావు. వేస్తే పైన వేయాల్సింది వస్తుంది, మళ్ళీ దాన్ని కూడా తిప్పేస్తే రాదు. తిప్పేయకుండా ఉంటే వస్తుంది డ్రెస్సులకు, లేకుంటే రాదు.
రెండు పార్ట్లు అయిపోయాయి. మెయిన్ క్లాత్ కట్ చేసేది లేదు, ఇంకా మామూలు కట్ చేసి పెట్టుకొని మిషన్ మీద అతికించుకున్నాం అంటే బాగుంటుంది. ఇప్పుడే కట్ చేసుకుంటాం అనుకో, నీట్గా అతికించుకునేకి రాదు లైనింగు. ఎంతసేపున మెయిన్ క్లాత్ని కట్ చేసుకోరాదు ఎప్పటికైనా కానీ, యాదైనా బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా. కటింగ్ ఎంత నీట్గా ఉంటే అంత బాగా కూర్చుంటుంది. డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా ఏదైనా కూడా. హ్యాండ్స్ కట్ చేస్తున్నా, అంచు వరకే ఫుల్ అవుతుంది. ఫుల్ చేతులు ఫుల్ హ్యాండ్స్ కదా, అంచు అయితే ఎండ్ అవుతుంది. వెనక పాటుకి ఇది జాకెట్ ముక్క, పళ్ళు పాటు ఇంకో డ్రెస్కి ఇద్దామని తీసి పెట్టిన. ఇది వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నా. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ ఎవరికైనా పది పెట్టుకున్నామంటే సరిపోతుంది. పది మెయిన్ పొడవు, సంక డౌన్ వచ్చేసి ఏడు ఏడున్నర. ఇంకా కరెక్ట్ కూర్చుంటుంది, ఆల్తే ఉండాల్సిన అవసరం లేదు ఎవరికైనా. పది పొడవు, సంక డౌన్ వచ్చేసి ఏడున్నర. దాన్ని చెక్ చేసుకొని ఒకటే మరి ఒక మామూలు కట్ చేసి పెట్టుకోవాలి, అంత నీట్ కట్ చేయకూడదు దాన్ని. మెయిన్ క్లాత్ని మిషన్ మీద ఒకటి సెట్ చేస్తే అయిపోతుంది. అట్లా అవుతాయా కావా అని రెండు సమానంగా ఆలోచించి కట్ చేసుకోవాలా. రెండు కట్ చేసుకోకుండా ఉంటే ఒక్కటి కట్ చేసినామనుకో మళ్ళీ చాలదు. అంటే రెండు డ్రెస్సులు సరి చేయాలి కాబట్టి దాంట్లో బాగా ఆలోచించి కట్ చేసుకోవాలా. ఒక్కటైతే మనం ఎట్లయినా కట్ చేసుకోవచ్చు, రెండు డ్రెస్సులు దాంట్లోనే కాబట్టి క్లాత్ని వేస్ట్ చేసుకోకుండా ఎక్కడైతే మిగులుతుంది ఎక్కడైతే సరిపోతుంది అని ఆలోచించి కట్ చేసుకోవాలా. ఇట్లా నేను డబల్ కట్ చేసి పెట్టుకుంటున్నా, పొడవు అవుతుందా లేదా అని తక్కువ రాకుండా. బాగానే దండిగా తీసేసిన అది ఎక్స్ట్రా పీసు. బాడీ పార్ట్ అయిపోయింది, కిందిది కింది పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్కి లై లైనింగ్ అప్పుడు పై పార్ట్ ఒకటి కట్ చేసుకున్నా కదా, ఇది లైనింగ్ లోపలిది. ఇంకో డ్రెస్ తక్కువ వస్తట్టే ఉంది అది లైనింగ్. చూద్దామని ఆలోచిస్తున్నా, తక్కువ వస్తే మళ్ళీ వాళ్ళకి చెప్దాంలే, వాళ్ళ ఇంట్లో ఉన్న కాటికి ఇచ్చినారు. ఇప్పుడు తక్కువ వస్తే మళ్ళీ జాకెట్ ముక్కలన్నా తెచ్చిస్తుంది పైకి, కిందికి కాల్స్తే ఇది వేద్దామని ఆలోచిస్తున్నా. సరి చేయాలని చూస్తున్నా కానీ ఎంత సరి చేసినా ఇంకా తక్కువే వస్తుంది హ్యాండ్స్కి, బాడీ పార్ట్ కింది పార్ట్కి. కట్ చేసుకొని తీద్దామా అని ఆలోచిస్తున్నా, అయినా కూడా ఇంకా తక్కువే వస్తట్టే ఉంది.
నాలుగు తీద్దామని చూస్తే కూడా నాలుగుకి మళ్ళీ సంక పీస్ పడుతుందిలే అని ఆలోచించి తీయలే. రెండు రెండు హ్యాండ్స్ కూడా తీసిన దీంట్లో. ఇంకో డ్రెస్కి అయితే తక్కువే వస్తున్నట్టుంది లైనింగ్. సరేలే ఎట్టయితే ఎట్టయితుందని ఒక ఒక హ్యాండ్స్ కోట్ కట్ చేసిన, ఒక డ్రెస్ కోటే, మిగతాది తక్కువ వస్తే వాళ్ళే తెచ్చిస్తారులే అనుకొని ఒక డ్రెస్ కోటే సరి చేసిన. అట్లా నాలుగు ఇక్కడ మిగిలిన క్లాత్ ఎంతకన్నా పని చేస్తుందని ఇంకా అక్కడి నుండి తీసిన. పెద్ద పొడవు అయితే పెద్దగా ఉంది అడ్డము, అందుకే ఎంత పడుతుందా అని ఆలోచించి ఇక్కడ మిగిలించుకుంటే ఎంతకన్నా ఎవరికైనా క్రాస్మెంట్లకు వస్తుంది, కటింగ్లో వేస్ట్ అయిపోతుందని తీసిన. అట్లా హ్యాండ్స్ ఎవరికైనా ఫుల్ హ్యాండ్స్ పెట్టాలంటే మెయిన్ పొడవు వచ్చేసి పది, సంక డౌన్ వచ్చేసి ఏడున్నర పెట్టినామంటే కరెక్ట్ కూర్చుంటుంది. ఇంకా ఆల్తే ఏం ఉండాలని అవసరం లేదు. నాకు ఆల్తికి ఇచ్చిన డ్రెస్సు పైకే ఉన్నాయి హ్యాండ్స్, కిందికి లేవు. కిందికి ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నారు వీళ్ళు పట్టు కాబట్టి సరే అని కట్ చేస్తున్నాం. అయిపోయింది అంతే. అది ఇంకా చేయి తిరిగిందంటే బాగా వస్తుంది, ఎంతసేపునా బాగా తిరగాల చేతి సంక రౌండ్ అయిపోయి. మెయిన్ క్లాత్ని మిషన్ మీద అతికించుకున్నామంటే బాగుంటుంది. ఇప్పుడే కట్ చేసుకోవద్దు దాన్ని, లైనింగ్ మాత్రమే కట్ చేసుకోవాలా. లైనింగ్ కట్ చేసిన అవి హ్యాండ్స్, ఇవి హ్యాండ్స్, కింది పార్టు, కింది పార్టు, హ్యాండ్స్, బాడీ పార్టు అయిపోయాయి. మూడే మూడు యా దాంట్లోకి అది సెట్ చేసి పెట్టుకున్నామంటే కుడతప్పుడు ఈజీ వస్తుంది. కటింగ్ నీట్గా ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు, కటింగ్లోనే ఉండేదల్లా. మిషన్ మీద ఎక్కువ పెట్టుకోరాదు, రిస్క్, అంత కిందనే అయిపోవాలి లైనింగ్. దాని ప్రకారం అతికించుకోవడం, మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అలా కట్ చేసుకోవడం అంతే. డ్రెస్ ఏం పెద్ద కష్టం కాదు నేర్చుకుంటే. మరి ఉంటా ఫ్రెండ్స్, నా నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బాయ్.